అందరికీ నమస్తేనుల్లా, welcome to saaf seeda muchata. హవ్వా, తెలంగాణల సర్కార్ల మంత్రులకు అసలు ఇలువలేదా? మంత్రుల మాటలను అధికారులు బేఖాతరు చేస్తుర్రా? మంత్రులకు తెలియకుంటేనే మస్తు వ్యవహారాలు చక్కబెడుతుర్రా అంటే అవుననే అనిపిస్తుంది జూపల్లి సారు మాటలు ఇంటంటే. ఏమెరుగని వెళ్ళిపాయే గురిగిలేస్తే కరిగిపాయే అన్నట్టున్నది మంత్రి జూపల్లి సారు ముచ్చట. సారుకు తెలియకుంటేనే ఆబ్కారీ శాఖల చాలా పనులైతున్నాయట. అంటే సారు ఉత్త డమ్మీ అయినట్ట అని ఏడాలేని అనుమానాలు వస్తున్నాయి అందరికీ. సారు ఆబ్కారీ శాఖ పెద్ద ఆఫీసర్లతోటి మీటింగ్ పెట్టిండు. ఇక అందులో ఆబ్కారీ శాఖ పెద్ద ఆఫీసర్లను గట్టిగానే అరుచుకుండట. నాకు తెలియకుండా, నా పర్మిషన్ లేకుండా కొత్త లిక్కర్ కంపెనీలకు ఎట్లా పర్మిషన్ ఇస్తారు? మీ వల్ల నేను బదనామైనా, నా ఇజ్జత్ ఇద్దామని డిసైడ్ అయినరా అని గరమైండట. ఎవరిని అడిగి రెండు కొత్త పబ్బులకు పర్మిషన్లు ఇచ్చిండ్రు? నేనంటే మీ కండ్లకు కనబడతలేనా? మీ ఇష్టం ఉన్నట్టు చేస్తే నేనెందుకీడా అని బాగానే మండిపడ్డాడట. ఎక్సైజ్ అండ్ బేవరేజెస్ ఆఫీసర్లకు మంచిగా తల్వాలేసిండట. అంటే చూడుర్రి ఎట్లుందో సార్ కథ. సారుకు తెలియకుండా శాఖల గంత నడుస్తుందంటే జనాలు నమ్మాలనా? లిక్కర్ కంపెనీలకు పర్మిషన్లు ఇచ్చే ముచ్చటంటే లీడర్లకు తెలియకుండా ఎక్సైజ్ వాళ్ళు సొంతంగా పర్మిషన్ ఇచ్చుడు సాధ్యమవుతుందా? పెద్దోళ్ళు చెప్పందే ఎంత పెద్ద ఆఫీసర్లైనా గసంటి వాటికి పర్మిషన్లు ఇస్తారా? పెద్దలు అండలేందే మంత్రులను పేరును తీసేసినట్టు తీసేస్తారా? ఆ పెద్ద ఎవరో అర్థమైన వాళ్ళకి అర్థమైనంత అని మస్తుగా గుసగుసలు పెట్టుకుంటుర్రట ఈ సంగతి తెలిసినోళ్ళు.